రాత్రంతా పడుకున్నా కూడా మెలకుగా ఉన్నట్లే అనిపిస్తుందా? అలసిపోయినా కూడా రాత్రులు మీకు సరిగా నిద్ర పట్టడం లేదా? ఈ ఫోర్ సెవెన్ నైన్ టెక్నిక్తో మీ నిద్ర సమస్యలన్నింటికీ శాశ్వత పరిష్కారం దొరుకుతుంది.
Inhale for four seconds, hold your breath for seven seconds and exhale for nine seconds. ఒక్క రౌండ్ ఇప్పుడు మనం కలిసి చేద్దాము. స్లోగా గాలి పీల్చుకోండి. One, two, three, four. Hold your breath. One, two, three, four, five, six, seven. Exhale, స్లోగా రిలీజ్ చేయండి గాలిని. One, two, three, four, five, six, seven, eight, nine. ఈ ప్రాక్టీస్ని పది నుంచి పదహైదు సార్లు రిపీట్ చేయండి. చిన్న కౌంట్స్తో ప్రారంభించి క్రమంగా పెంచండి. ఇంకో రాత్రి కోసం వేచి చూడకండి. ఈ రాత్రి నుంచే ఫోర్ సెవెన్ నైన్ టెక్నిక్ని Try చేసి తేలికగా నిద్రపోయే అనుభూతిని పొందండి. Thank you.